Welcome to studiontelugu. Indian cricketer Nitish Kumar Reddy తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్న నితీష్ కుమార్ రెడ్డికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు.
వచ్చిన
బ్రో బ్రో బ్రో
ఎవరు కూడా పిల్ల ఈ పక్క ఈయన అంతే కదా నా ఉండి పోయి పోయి చూడ పోసిందంట.
రే బాబా అట్లే ఉండరా అట్లే ఉండరా. రే ఫోన్ ఫోన్ రే రే బాబా ఫోన్ సైడ్ రే. ప్రేమలు పోతాయి బ్రో.
ఎలా ఉంది సార్ మీరు తిరుమల రావడం? మీరు నడిచి వచ్చారు తిరుమల నుంచి.
ఆ, ప్రతిసారి వస్తూ ఉంటా అండి. అంటే ఇయర్లీ వన్స్ రావడానికి ట్రై చేస్తా గ్యాప్ దొరికినప్పుడల్లా. ఎప్పుడైనా నాకు మంచిగా అనిపించినప్పుడు, ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు వచ్చి తీర్చుకోవడం అలవాటు. సో అట్లనే వస్తాను.
నెక్స్ట్ ఇంగ్లాండ్ సంబంధించిన టోర్నీ ఉంది కదా, దాంట్లో.
ఇంగ్లాండ్ టోర్నమెంట్, అవును. అందుకే ఖాళీ ఉందని ఈ గ్యాప్లోనే వచ్చేసా ఫాస్ట్ ఫాస్ట్గా. సో
సో రోల్ మోడల్ విరాట్ కోహ్లీ, అలాంటి విరాట్ కోహ్లీతో మీరు ఆడడం ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి. అతను చిన్నప్పటి నుంచి చూస్తూ ఎదిగాను, ఆయన్ని రోల్ మోడల్గా తీసుకున్నాను, ఆయనతో కలిసి ఆడడం ఆయన చాలా హ్యాపీగా ఉంది.
సెంచరీ చేసినప్పుడు కూడా మీ విరాట్ కోహ్లీ ఫోటో కూడా ఉంది.
అవును, అతని దగ్గర నుంచి అప్రిషియేషన్ రావడం ఇంకా చాలా ప్రౌడ్ ఫీలింగ్ అనిపించింది అండి. ఇంకా చాలా హైట్స్కి వెళ్ళాలని అనుకుంటున్నాను.
సో ఛాంపియన్స్ ట్రోఫీ కూడా లేదు.
ఛాంపియన్స్ ట్రోఫీ టీం ఇంకా రాలేదు, వస్తే తప్పకుండా మంచి పర్ఫార్మెన్స్ చేస్తా ఇండియన్ టీంకి.
Okay, thank you.
Thank you.